మానువాడ అంటేనే ప్రస్తుత మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు, మాజీ ఎమ్మెల్యే రాజేశ్వరరావు బాల్యం ఆనాటి తరం వారికి గుర్తొస్తోంది. మధ్య మానేర్ ప్రాజెక్టు కింద 80% భూములు కోల్పోయినా ఇక్కడి ప్రజలు ఉపాధి అవకాశాలకు దూరమయ్యారు. సాధారణ కుటుంబం నుండి వచ్చిన జాతీయ స్థాయికి ఎదిగిన నేతలు ఇప్పుడైనా తమ గ్రామానికి సాయం చేయకపోతారా అని ఎదురుచూస్తున్నారు. ప్రస్తుత పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఇక్కడి ప్రజలు ఈ నేలపైనే బాల్యం గడిపిన నేతల్ని తలుచుకుంటున్న వైనంపై ప్రత్యేక కథనం.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం మనువాడకు ఓ ప్రత్యేకత ఉంది. గ్రామ ఆడపడుచు చంద్రమ్మ కుమారుడు కమ్యూనిస్టు ఎమ్మెల్యేగా రాజేశ్వరరావు అనేకసార్లు ఎన్నికై చరిత్ర సృష్టించారు. ప్రస్తుత మహారాష్ట్ర గవర్నర్గా కొనసాగుతున్న చెన్నమనేని విద్యాసాగర్రావు బాల్యం, ప్రాథమిక విద్య ఈ గ్రామంలోనే జరిగినట్లు ఆ గ్రామ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ప్రస్తుత ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్కు తమ గ్రామంతో అనుబంధం ఉందని ఈ గ్రామస్తులు చెబుతున్నారు.
మానువాడ జోగినిపల్లి వాళ్ళ వంశ సమాజం. ఇక్కడ విద్యాసాగరరావు గారు, చెన్నమనేని రాజేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు గారు, హనుమంతరావు గారు, మా ఇంటి ఆడబిడ్డ పిల్లలు అందరూ. ప్రస్తుతం మన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి భార్య కూడా జోగినపల్లి సంబంధించిన వారే. ఇక్కడ ఈ రాజేశ్వరరావు గారు కానీ విద్యాసాగరరావు కానీ మా గ్రామంతో వారికి చాలా అనుబంధాలు ఉన్నాయి. వారి రాజకీయ జీవితంలో మా ఏరియాకు కొన్ని ప్రత్యేక పనులు చేసి పెట్టినారు. మేము కూడా కామన్గా జనాలకి ఇక్కడ అన్ని రకాలుగా ఎన్నో అభివృద్ధి పనులు చేసి పెట్టినాము. డెవలప్మెంట్లో మా బాగుంది. మా మిడ్ మానేర్ మూలంగా మేము కొంచెం నష్టపోయినాం. దానికి పరంగా ఇక్కడ మా దళిత కుటుంబాలు కొంచెం ఇబ్బంది పడుతున్నాయి. దాన్ని ప్రత్యేకంగా మేము తీసుకొని ఇప్పుడు కేసీఆర్ గారితోనే మేము చెప్పడం జరిగింది. అది మాకున్న సంబంధాల రీత్యా రాజకీయంగా కానీ ఇక్కడ ఉన్నదని మా ఊరు ప్రజలకు, పేద ప్రజలకు ఎలాంటి సాయం చేయగలుగుతాం మేము అని ఆలోచించి దాని దృష్టిలోనే మేము పోతున్నాం. ప్రస్తుతం ఏంటంటే మా దళిత వర్గాలకు భూములు కోల్పోయిన వారికి ఎలాంటి పరిహారం, ఇప్పుడు తక్కువ పరిహారం మాకు ఇష్యూ అయింది వాస్తవంగా.
భూసేకరణ చట్టం ప్రకారం కూడా మాకు ఇవ్వలేదు.
పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో మనువాడలో హడావిడి ఏమాత్రం లేదు. గ్రామంలో సుమారు 3000 జనాభా, 1500 ఓటర్లు ఉన్నారు. అయితే ఈ పంచాయతీ ఎన్నికల్లో ఇప్పటి వరకు సర్పంచ్ పదవి కోసం నలుగురు నామినేషన్ దాఖలు చేశారు. గతంలో ఇక్కడ బీసీ జనరల్ కాగా ప్రస్తుతం జనరల్కు కేటాయించారు. మాజీ సర్పంచ్ రామిడి శ్రీనివాస్, బత్తిని సంపత్, రాజు, గీతారెడ్డిలు నామినేషన్లు దాఖలు చేశారు. ఈ గ్రామంలో ఓటర్లు ఎన్నికలకు పెద్దగా ఉత్సాహం చూపడం లేదు. ఇందుకు అనేక కారణాలున్నాయి. ప్రధానంగా గ్రామంలో 80% వ్యవసాయ భూములు మధ్య మానేరు ప్రాజెక్టు కింద కోల్పోయారు. కేవలం ఇండ్లు మాత్రమే ఉన్నాయి. దీంతో వ్యవసాయం, ఉపాధి పనులు కోల్పోయిన ఈ గ్రామస్తులకు ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపలేదు. పరిహారం కూడా పూర్తి స్థాయిలో రాలేదు. సాధారణ ఎన్నికల ముందు సిరిసిల్ల జేసీ, రెవెన్యూ అధికారులు ఈ గ్రామ నిర్వాసితులకు ఇచ్చిన హామీ ఇప్పటికీ నెరవేరలేదు. ఉపాధి కోల్పోయిన నిర్వాసితులకు ఇంటికి 8 లక్షల రూపాయల చొప్పున పరిహారం చెల్లిస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఇటీవల దీన్ని 4,20,000 పరిహారానికి తగ్గించినట్లు నిర్వాసితులు వాపోతున్నారు. ప్రధానంగా ఇక్కడి ఎస్సీలకు న్యాయనేతలు కృషి చేయాలని ప్రజలు కోరుతున్నారు.
మన గవర్నర్ విద్యాసాగర్రావు గారి ఫ్యామిలీ వాళ్ళ అమ్మ వాళ్ళు ఇక్కడ మా ఊరు ఆడపడుచు. వారికి చెన్నమనేని రాజేశ్వరరావు గారు పెద్ద కొడుకు, హనుమంతరావు గారు, వెంకటేశ్వరరావు గారు, విద్యాసాగర్రావు గారు. వారితో పాటు వాళ్ళు 7-8 మంది సిస్టర్స్, చెల్లెలు. అందులో ఒక సిస్టర్ కొడుకు వచ్చేసి మన ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ గారు. వారు కూడా ఇక్కడ karimnagar లో భర్త అయినప్పుడు మారుపాక పోయేటప్పుడు వర్షాలు వచ్చి వాగు దిగి అది మన కట్ట తెగిపోతే అక్కడ మానవాడను సందర్శించి వారు ఇక్కడ ఉండడం జరిగింది. ప్లస్ ఇక్కడ వచ్చేసి జోగినిపల్లి ఆనందరావు గారు అని వీళ్ళ చిన్న మామయ్య అనమాట, రాజేశ్వరరావు గారు చిన్న మామయ్య. ఆయన మొట్టమొదటి సిరిసిల్లాకు ఎమ్మెల్యే గారు, ప్లస్ తర్వాత బుగ్గారం కూడా ఎమ్మెల్యే గారు. అయితే వీరికి మా మానవాడతోని రాజకీయంగా వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదిగినా వాళ్ళ మూలాలు మాత్రం ఇక్కడి నుంచి ఉన్నాయి. వారు వచ్చేసి మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారు.
మాకెంతో గర్వకారణం చెప్పుకోవడానికి. ఎందుకంటే ఎక్కడ పోయినా మేము ఒకప్పుడు విద్యాసాగర్రావు గారు సెంట్రల్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా మా ఊరి పేరు చెప్తే మా ఊరు అల్లుడు అని చెప్పుకునేది. అప్పుడు మాకు మంచి విలువ అనేది సొసైటీలో ఉండేదన్నమాట. ఇప్పటికి కూడా మేము ఎక్కడ పోయినా వారి నేమ్ తీసుకొని ముందుకెళ్తుంటాం.
నేను ఈ మధ్యలో గవర్నర్ సాబు ఈడ ఎంపీ ఓడిపోయినాక మహారాష్ట్రలో గవర్నర్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు నేను కంపల్సరీ కలవనికి పోయినా. పోతే నన్ను ఆడ మంచిగా ఆదుకు తీసుకు దగ్గర అవసరించి నీకేం కావాలి, నీకేదంటే ఇస్తా అని చెప్తే నాకు ఇట్లా మా మరదలకు మా మామ చనిపోయాడు, ఏదైనా నౌకరు ఇప్పించారు అంటే అంత నౌకరు ఇప్పించాడు. 24 అవర్స్లో కూడా జాయిన్ అయింది. ఇప్పుడు పోతే ఎవరు పోయినా కానీ కంపల్సరీ నన్ను ఆచేస్తాడు. మానవాడు ఎవరైనా గవర్నర్ కలవనికి వస్తాడు, ఆడుకోరే మంచిగా అని అడుగుతాడు. ఎందుకంటే ఫస్ట్ గవర్నర్ అయినా కానీ ఫస్ట్ ఏం పోయినట్టు మా కొడుకు, మా బిడ్డ, మా భార్య, మా మరదలు అందరం పోయినాం. ఈ ఊరితో అన్నీ అడుగుతాడు, వీళ్ళు ఎట్టుండు వాళ్ళు ఎట్టుండు, ఎప్పుడు అత్తే కంపల్సరీ మనం ఇన్వైట్ చేస్తే అత్త చూస్తాడు, కానీ చక్కగా చేయరు ఆయనకు. అట్లా వచ్చినప్పుడు ఎవరైనా మానవుడు కాదు, మానవాడు అని కర్మాలు ఎక్కడున్నా కానీ మరి మానవాడు అంటే అక్కడికి వెళ్ళి ఇట్లా పిలుస్తారు. పోలీసు వాళ్ళ దగ్గర దానికి వాళ్ళు ఎక్కడ చెప్తారు, పట్టుకుపోయి కల్పించుకు ఫోటో దిగుతాడు, ఫోటో దిగినాక మళ్ళీ పొమ్మంట అంత మంచినారా, ఇంకేమైనా అవసరం ఉందా చెప్పురా అని చెప్పి చెప్తారు. అట్లా నేను అట్లా చేసుకొచ్చాను.
మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు, karimnagar ఎంపీ వినోద్ కుమార్తో అనుబంధం ఉన్న మనువాడ ప్రజలు ఈ పంచాయతీ ఎన్నికల్లో ఉత్సాహాన్ని చూపడం లేదు. తమకు పూర్తి స్థాయిలో పరిహారం కల్పించి న్యాయం చేయాలని కోరుతున్నారు.